ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆడవాళ్లకు ఎంతో అవసరమైనటువంటి పదహారు సూత్రాల గురించి తెలుసుకుందాం. ఇవి తెలుసుకోగలిగితే ఎక్కడైనా మనం పొరపాట్లు చేస్తున్నామేమో వాటిని సరిచేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ దీనిని చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియోని అందేలాగా షేర్ చేయండి. ముందుగా మొదటి సూత్రం, స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకుని స్నానం చేస్తే దిష్టి పోతుంది. కనీసం తలంటు స్నానం చేసేటప్పుడైనా, ప్రతిరోజు కాకపోయినా వారంలో రెండు రోజులు తలంటు స్నానం చేసేటప్పుడు మీరు ఉప్పు వేసుకుంటే చాలా మంచిది. ఇక రెండవది, బయటకు వెళ్లే ముందు ఛాతీ పైన చిన్న కాటుక కనబడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ముఖ్యంగా అమ్మాయిలకు ఎక్కువగా దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఆచరించడం వల్ల మనం దృష్టి నుండి ఉపశమనం పొందవచ్చు. ఇక మూడవది, అరికాలులో కాటుక కానీ కాస్త ఒక డ్రాప్ కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్ళిన చోట నెగిటివ్ పవర్ వెంట రాదు, అంటే తిరిగి రాదు అన్నమాట. ఆ విధంగా ప్రయత్నం చేయండి. అరికాలులో కాస్త కాటుక పైన కొద్దిగా కొబ్బరి నూనె కూడా రాసుకుంటే చాలా మంచిది. తలస్నానం. ఇక నాలుగవది, తలస్నానం చేశాక వారానికి ఒకసారి అయినా సరే తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్లపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి పెట్టుకొని ఉంటుంది. కాబట్టి అలా చేస్తే తొందరగా మీకు దృష్టి దోషం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇక ఐదవది, అష్టమి, అమావాస్య, ఆదివారం నాడు ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుడిని తలుచుకుని నమస్కారం చేయడం మంచిది. ఇక ఆరవది, ఉదయం లేవగానే ఇరవై ఒక్కసార్లు గం గణపతియే నమః అని తలుచుకుని పడక దిగాలి. నిత్యం రాత్రి వేళ హనుమాన్ చాలీస కానీ లేదా పదకొండు సార్లు ఓం నమః శివాయ అని కానీ, లేదంటే మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. తలుచుకుని నిద్రపోయినా కూడా మంచి జరుగుతుంది. ఇక ఏడవది, మీ జన్మ నక్షత్రం రోజున తప్పకుండా మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. ఉదాహరణకి వెంకటేశ్వర స్వామి అయితే మీ జన్మ నక్షత్రం రోజున ఖచ్చితంగా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అర్చన చేసుకుని రండి. ఇక ఎనిమిదవది, ఈ మధ్యకాలంలో తలకి నూనె అనేదే పెట్టుకోవడం లేదు. ఈ మధ్య పిల్లలు ఈ విధంగా తయారయ్యారు. చాలామంది అలాగే డ్రైగా వదిలేస్తూ ఉంటారు. తలలో ఏదో ఒక చోట చుక్క నూనె అయినా రాసుకోవాలి, అది ఇంకా మంచిది. ఇక తొమ్మిదవది, ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు అసలే చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం అసలే కోరుకోకూడదు. ఇక పదవది, పండుగ రోజులలో, సెలవు దినాలలో కనీసం శుక్రవారం రోజైనా సరే పాదాలకు పసుపు రాసుకోవాలి. మంగళవారం రోజు మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. ఇక పదకొండవది, కుటుంబ సభ్యుల దగ్గర ఏదీ దాపరికం ఉంచుకోరాదు. పన్నెండవది, అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికే మోసం వస్తుంది. ఇవన్నీ పెద్దవాళ్ళు కాలం నుండి వస్తున్న పద్ధతులు కాబట్టి ఈ తరం అమ్మాయిలు కానీ మహిళలు కానీ తప్పకుండా పాటించి తీరాలి. అవన్నీ కూడా మనకు ఎంతో జ్ఞానాన్ని ఇస్తాయి, సంతోషాన్ని ఇస్తాయి. ఇక పదమూడవది, నిత్యం దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం అసలే పలకకూడదు. పొలాలు బీడు ప్రాంతంలో ఏదైనా దొరికినా వస్తువులు తెచ్చి దాచిపెట్టుకోకూడదు. కొన్ని మంత్రించి దాచినవి కూడా ఉండవచ్చు కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి. ఇక పద్నాలుగవది, గోరోజనం వశీకరణం వాడుతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు తాంత్రికుల నుండి చేతికి ఏదీ నేరుగా తీసుకోకూడదు. అలాంటి వారితో మీ ఇంటి దగ్గరికి వస్తే జాగ్రత్తగా ఉండండి. ఇక పదహైదవది, చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలి అంటే తోడు లేకుండా అసలు వెళ్ళకూడదు. నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా అమ్మాయిలు కానీ మహిళలు కానీ వెంట్రుకలు విరబోసుకొని తిరగకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక పదహారవది, ఓం దుమ్ దుర్గాయే నమః అని నిరంతరం జపించుకుంటూ ఉండండి. మనసులో నిరంతర రామనామం జపం చేస్తూ ఉండండి. కృష్ణ మంత్రం మీరు చేసుకోండి. మీ ఇలవేల్పు ఇష్టదైవం ఎవరైతే వారి నామాన్ని మనసులో మననం చేసుకుంటూ ఉంటారో అలాంటి వారికి మంచి ఆలోచనలు మీకు రక్షణగా కలుగుతాయి. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పదహారు సూత్రాలు ప్రతి మహిళ తెలుసుకుని ఆచరించండి. తెలియని వారికి కూడా అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.